భాగీ ఎంతో అందంగా పెళ్లి కూతురుగా రెడీ అయ్యి బయటికి వస్తూ ఉంటుంది. అప్పుడే పిల్లలు కూడా ఆనందంతో అటు ఇటు పరిగెడుతూ ఉంటారు. భాగీ అలా నడుచుకుంటూ వస్తుంటే భాగీని చూస్తున్న అమర్కి ఆరు నడుచుకుంటూ వస్తున్నట్టుగా అనిపిస్తుంది. భాగీ అమర్కి ఎదురుగా వచ్చి నిలబడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్కి ఆరు తన ఎదురుగా వచ్చి నిలబడి తనను చూసి నవ్వుతున్నట్లుగా అనిపిస్తుంది. భాగీని చూడగానే ఆరు అనుకొని అమర్ చాలా ఎమోషనల్ అవుతూ భాగీని దగ్గరికి తీసుకొని తన కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. ఇక అదంతా చూస్తున్న భాగీ కూడా ఏమీ అర్థం కాక అమర్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే అటువైపుగా వచ్చిన మనోహరి వాళ్ళిద్దరినీ చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆరు కూడా అమర్ భాగీని దగ్గరికి తీసుకోవడం చూసి అలా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏమవుతుందో మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.